Kakinada జిల్లా పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. గొల్లప్రోలు మండలం జగనన్న కాలనీలో బాధితుల్ని పరామర్శించారు. వరదలో పడవపై వెళ్లి బాధితుల పరిస్థితి తెలుసుకున్నారు. జగనన్న కాలనీలు వరద ముంపునకు గురి కావడం గత ప్రభుత్వ నిర్లక్ష్యమే అని విమర్శించారు. లోతట్టు ప్రాంతాల్లో పేదలకు ఇల్లు కట్టించారని చెప్పారు. ఇప్పుడు వరదలకు కాలనీలు ముంపునకు గురయ్యాయని అన్నారు.
వాళ్ళు మీరు ఇస్తున్నారా?
చేయడం జరుగుతుంది సార్. లేదు సార్, మన జనసేన పార్టీ తరఫున ఎవరైతే
అదే ఎవరు ఇస్తున్నారు? ఇది పార్టీ నుంచి
ఇస్తున్నారు సార్, మనకి డీలర్స్ నుండి ఇస్తున్నారు సార్. మనకి 25 kgs బియ్యం ఇస్తున్నారు సార్. 1 మంత్ కావాలి.
ఏమేమి ఉన్నాయి? ఈ జగనన్న కాలనీ మటుకు గత ప్రభుత్వం చేసిన తప్పులు. ఇది ఆల్రెడీ 4 అడుగులు లోతట్టు ప్రాంతం. ఇది చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతాలు ఇవి. అలాంటి చోట్ల వీళ్ళు 30 ఎకరాల పైగా, 32, 34 ఎకరాల పైగా వీళ్ళు ఇచ్చారు. ఇది మామూలుగా మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం మనకి 13 లక్షలు ఉండేది. అది మార్కెట్లో మనం చూస్తే 30 లక్షలు. దీన్ని వీళ్ళు 60 లక్షల రూపాయలు పెట్టుకున్నారు. సో ఇది జగనన్న కాలనీ అనేది గత ప్రభుత్వం చేసింది. ఎన్ని వందల కోట్ల వేల కోట్ల తేల్చి మన క్యాబినెట్ మీటింగ్లో తేల్చి చెప్పాలి. అన్ని మొత్తం కూర్చున్న దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా చూస్తే 30 లక్షలు మార్కెట్ రేట్ ఉండగా 60 లక్షలు పెట్టుకున్నారు. అది లోతట్టు ప్రాంతం. ఎవరు మేము ఈ రోజుకి 10% మించి ఎవరు మనకి లబ్ధిదారులు లోపలికి రాలా. దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి చోట్ల ఇప్పుడు ప్రత్యేకంగా ఛాలెంజ్ చేసి వీళ్ళు చేసిన తప్పుల్ని మేము కవర్ చేయాలి. వీళ్ళు ఇచ్చేసారు, ఆ తప్పుల్ని కవర్ చేయాలి. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అవసరాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇన్ఫ్రాస్ట్రక్చరు, కరెంటు, లైట్లు, నీళ్లు, డ్రైనేజ్ లేకుండా లేఅవుట్లు వేయకూడదు. అది బేసిక్. అది మన ప్రభుత్వం అయినా సరే అదే.